లేదా రేవంత్ రెడ్డి ఇంటి ముందడికి పోకపోతే ఇందిరా పార్క్ దగ్గర రేవంత్ రెడ్డి దిగొచ్చేంత వరకు లేవకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎంచేతనంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి వ్యక్తి ఆయన. అంటే ఈ అందరికీ, ఈ మీ అందరికి కూడా తండ్రి లాంటి వాడు. మరి తండ్రి ఈ బాధితుల యొక్క బాధ్యత, ఈ పిల్లల యొక్క బాధ్యత చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆయన చూడటం లేదు. చూడడానికి వ్యతిరేకంగా నిలబడాల్సిన అవసరం లేదు. చావద్దు, మీరు చావాలని అనుకోవటం చాలా తప్పు. అతను ఏంటంటే రేవంత్ రెడ్డి సిగ్గుతోని చచ్చేటువంటి పరిస్థితిని మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏంటంటే ఇదే కార్యక్రమము మనం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇంటి ముందరను, ధర్నా చౌక్ దగ్గరను చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ హోమ్ డిపార్ట్మెంట్ కూడా రేవంత్ రెడ్డి చూస్తున్నాడు. కాబట్టి ఆయన బాధ్యత ఒక ఎస్పీ చేయకుండా, డిఎస్పీ చేయకుండా ముఖ్యమంత్రి ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. నా జిల్లా నా జిల్లా నేనేందనంటే మా పాలమూరు జిల్లాకు సంబంధించిన అని ఆయన చెప్పే గొప్పలు ఏవైతే ఉంటాయో మీ ద్వారా ఏంటంటే ఖచ్చితంగా ఈ జనానికి, తెలంగాణ ప్రజానీకానికి అర్థం కావాలి. తెలంగాణలో ఈ మహబూబ్, ముఖ్యంగా తెలంగాణ జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతమైనటువంటి ఈ పాలమూరు జిల్లా ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి అర్థం కావాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి అర్థం కావాలి. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ ఎంపీ రవికి అర్థం కావాలి. అదేవిధంగా వనపర్తి కానీ, కొల్లాపూర్ కానీ, నాగర్ కర్నూలు కానీ, ఆ మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ కానీ వీళ్ళకి అర్థం కావటానికి కుక్కను మామూలుగా కుక్క ఏంటంటే పిచ్చి కుక్క అంటే తప్ప అది దాన్ని చంపలేము మనం. వీళ్ళంతా పిచ్చి కుక్క లాంటి వాళ్ళు, వీళ్ళు మామూలు మామూలు కుక్కలాగా కనపడుతున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి అక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తే వీళ్ళందరూ కూడా దిగి వస్తారు. ఫైనాన్స్ డబ్బులు కూడా వస్తాయి. ఫైనాన్స్ డబ్బులు రాకపోవడం కాదు, ఫైనాన్స్ డబ్బులు ఎందుకు వస్తలేవు అని అంటే వీళ్ళ అండర్లో ఉన్నారు వీళ్ళంతా. వాళ్ళు ఆ సాయిబాబా అంటోడు కానీ మిగతా వాళ్ళు కానీ ఈ రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళని రక్షిస్తున్నారు. నేను అనుకుంటా ఈ ఎంపీ ఎమ్మెల్యేలు వెనుక రేవంత్ రెడ్డి కూడా ఉండొచ్చు. మరి అంటే ఒకరి వెనుక ఒకరు ఉంటారు కాబట్టి ముందు మనం ఎవరి మీద ఎక్కువ పెట్టాలి బాణం అంటే ఆ రేవంత్ రెడ్డి మీదనే ఎక్కువ పెట్టాలి. కాబట్టి రేవంత్ రెడ్డి నీవు మా సమస్య పరిష్కారం చేయి లేదా రాజీనామా చేయండి అనే ఒక డిమాండ్తోని మనం ఏంటంటే ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని.